ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి adabidanidhi పథకానికి సంబంధించి ఎట్టకేలకు శుభవార్తనైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి adabidanidhi పథకానికి సంబంధించి డబ్బులతో పాటుగా వీళ్ళందరికీ కూడా వడ్డీని కూడా మాఫీ చేస్తూ కేబినెట్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. మొత్తంగా మనకి ఈ యొక్క కేబినెట్లో అయితే సంక్రాంతి పండగ సందర్భంగా మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలు అయితే చెప్పింది. ఇక రెండు శుభవార్తలు ఏంటి, ఎప్పటి నుంచి మహిళలకు ఈ యొక్క వడ్డీ అనేది మాఫీ కాబోతుంది, అలాగే ఈ యొక్క adabidanidhi పథకానికి సంబంధించి డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఖాతాలోకి రాబోతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మహిళలందరికీ కూడా సంక్రాంతి సందర్భంగా రెండు శుభవార్తలను అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందులో భాగంగానే మన ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క మహిళకి, ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా 18,000 ఏడాదికి అందిస్తామని, అనగా ఒక్కొక్క మహిళకి ప్రతి నెలలో కూడా 1,500 రూపాయల చొప్పున మేము పంపిణీ చేస్తామని, దీనికి సంబంధించి అర్హులను గుర్తించడం జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పటం జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను అయితే అమలు చేయాలని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చాలామందికి డబ్బులు అయితే పడలేదు. అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి, అలాగే అన్నదాత సుఖీభవ సంబంధించి మనకు 2024 జూన్లో గెలిచినప్పటికీ మనకు 2025 వరకు దాదాపుగా జూన్ వరకు కూడా మనకు ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు. కేవలం గ్యాస్ సిలిండర్కు మాత్రమే మనకి అమలు చేశారు. అది అమలు చేసిన తర్వాత చాలా అంటే చాలా వ్యతిరేకతలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 హామీలను చాలా జాగ్రత్తగా మనకి ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. జారీ చేసినటువంటి ఆదేశాల అనుకూలంగా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి సంక్రాంతి కానుకగా అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంక్రాంతి పండుగ సందర్భంగా రెండు శుభవార్తలను అయితే అందించడం జరిగింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మనకు 18,000 కాస్త నేరుగా సంక్రాంతి కానుకగా మహిళల ఖాతాలోకి వేయాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు కూడా ఆల్రెడీ జారీ చేశారు. దీనికి సంబంధించి ఇక అర్హత లిస్టు కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. మనకు దాదాపుగా 8 పాయింట్స్తో కూడినటువంటి ఈ యొక్క ఎలిజిబిలిటీకి సంబంధించి మార్గదర్శకాలను అయితే మనకు కేబినెట్లో పెట్టినప్పుడు మంత్రివర్గం అయితే దీనికి ఆమోదం అయితే తెలిపింది. ఆమోదం తెలిపినటువంటి మంత్రివర్గం ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి అప్డేట్స్ ప్రకారం, అంటే తాజాగా ఉన్నటువంటి వివరాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ 18 నుంచి 60 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న వాళ్లకు తాజాగా ఎలిజిబిలిటీ అయితే ఇచ్చారు. ఈ ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ పేరు ఉంటే మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే వస్తాయి. కాబట్టి ఎలిజిబిలిటీ మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ముందు ఎలిజిబిలిటీలు చెప్పే ముందుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా వడ్డీనైతే మాఫీ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వటం జరిగింది. మనకు వడ్డీ మాఫీకి సంబంధించి క్లియర్ చేసుకున్న తర్వాత 18,000కు సంబంధించి వచ్చినటువంటి మార్గదర్శకాలు, డబ్బులు పడే తేదీ అన్నీ కూడా తెలియజేస్తాను. మనకు వచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారంగా చూసుకుంటే షెడ్యూల్ కులాల వాళ్లకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. సాంఘిక సంక్షేమ శాఖ ఇస్తున్నటువంటి రుణాలన్నింటినీ కూడా, అంటే రుణాలకు సంబంధించి వడ్డీ రుణమాఫీ చేసింది. మనకి దాదాపుగా 11,479 మంది ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించి వాళ్లకు 41.61 కోట్ల రూపాయల వడ్డీని మాఫీ చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న జరిగిన మనకి ఏపీకి కేబినెట్లో నిర్ణయం తీసుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఎస్సీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులకు నేషనల్ షెడ్యూల్ కులాల finance and develop corporation NSFDC, national Safai Dharma మనకి చాయిస్ ఫైనాన్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఇవన్నీ ద్వారా కూడా మనకి మొత్తం రుణాలు పొందేందుకు అవకాశం లభిస్తుంది. వీటితో పాటుగా ఏపీకి మరికొన్ని నిర్ణయాలు తీసుకుంది. మౌలిక వసతుల అభివృద్ధి, సామాజిక సంక్షేమ పరిపాలన పునరుద్ధరించడం, ప్రజాసేవల మెరుగుదలకు ఇవన్నిటికి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇకపోతే రాజధాని అమరావతిలో మౌలిక వసతుల ప్రాజెక్టుల కోసం 7,387 కోట్ల రూపాయలకు రుణం తీసుకోవాలని ప్రతిపాదనలను ఆమోదం అయితే లభించింది. అలాగే మనకి లైఫ్ ట్యాక్స్ లోబడి మోటార్ వాహనాలపై 10% రోడ్డు సేఫ్టీ ట్యాక్స్లని ప్రవేశపెట్టాలని ప్రతిపాదన కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు డిఏడిఆర్ వాళ్ళకైతే 33.67% 2026 జనవరి నుంచి మనకు అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీంతో డిఏడిఆర్ 33.67 నుంచి 37.31%కి పెరగనుంది. దీంతోపాటు గ్రామాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామాల్లో సచివాలయాల పేర్లు స్వర్ణ గ్రామంగా, వార్డు సచివాలయాల పేర్లు స్వర్ణ వార్డులుగా మార్చేందుకు కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ప్రభుత్వ కార్యాలయాల్లో స్మార్ట్ మీటర్లు బిగించాలనే ప్రతిపాదన కూడా ఆమోదించింది. విశాఖపట్నం ఆసుపత్రి నిర్మాణానికి మనకి భూమిని కేటాయించేందుకు ఆమోదం తెలిపింది. బనగానపల్లి అడ్డరోడ్డు డివిజన్ల ఏర్పాట్లకు ప్రత్యేక రెవెన్యూ డివిజన్గా మడకశిరి ఏర్పాటు చేయాలని ప్రతిపాదన కూడా ఏపీ మనకి ఆమోదం అయితే తెలిపింది. తిరుపతిలో స్పోర్ట్స్ సిటీ నిర్మాణం కోసం 28.37 ఎకరాల భూమిని మనకి ఉచితంగా బదిలీ చేసేందుకు నిర్ణయించింది. అమరావతిలో కంప్యూటర్ సెంటర్ ప్రతిపాదన కూడా మనకి క్యాబినెట్ భేటీలో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఉండవల్లిలో మనకి ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ నిర్మాణానికి ఆమోదం తెలిపింది. ఈ విధంగా కేబినెట్లో వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలకు adabidanidhi పథకం కూడా ప్రతిపాదించాలని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక దీనికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ చూసుకుంటే ఎవరైతే ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలు ఉన్నారో వాళ్లకు ఆర్థిక సహాయం అనేది చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. వారు ముఖ్యంగా ఏపీ నివాసులై ఉండాలి, తక్కువ ఆదాయం కలిగి ఉండాలి. ఉదాహరణకి గ్రామ ప్రాంతాల్లో అయితే 1.2 లక్షల రూపాయలు, పట్టణాల్లో అయితే 1.45 లక్షల వరకు తక్కువగా ఉండాలి. 4 చక్రాల వాహనం లేని వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు తీసుకునే వాళ్ళు అయి ఉండకూడదు, విద్యుత్ వినియోగం తక్కువగా చేసేవారై ఉండాలి. అలాగే ముఖ్యంగా మనకు సంవత్సరానికి 18,000 చొప్పున నెలకి 1,500 రూపాయలకి అర్హులవుతారు వీళ్ళంతా. ఇలా కీలక అర్హతల ప్రామాణికాలను అయితే చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి, ఎవరైతే సొంత ప్రూఫ్స్ కలిగి ఉండాలి, మహిళలు అయి ఉండాలి, వాళ్ళకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటున్నా ఈ పథకాన్ని ఖచ్చితంగా అనర్హులవుతారు. ఈ యొక్క రూల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా అయితే 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్లు రాకుండా ఉండాలి. ఇవన్నీ చూసి మనకి P4 సర్వేలో కూడా కుటుంబంలో మనకి అంత చేశారు.
కుటుంబ బెనిఫిట్ కార్డు అనేది ఏదైతే ఉందో దాన్ని పంపిణీ చేయబోతుంది. ఈ విధంగా మనకి ఎవరైతే ఉంటారో వాళ్ళకు అర్హుల లిస్టులో చేర్చుతారనమాట. సంక్రాంతి కానుకగా మనకి సాయంత్రం 5 గంటల నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఒకవేళ ఈ పథకం గురించి ఏదైనా చిన్న అప్డేట్ వచ్చినా, డేట్ చేంజ్ చేసినా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.